ఎన్నారా ఓసి బిడ్డ, ఎన్నారా ఓసి బిడ్డ.
పాడు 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 పాడు. నీ ఇప్పుడు పాట కోసం వెయ్యాలని నా పడవాడే.
కుమార జో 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 కుమార.
ఎట్రా సాగదా పాడు అది కూడా.
జో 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 కుమార ఎడవాకు లవి భుజవ్వ జో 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 కుమార.
జో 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 అలా కలుగుతలేదు.
ఎడవాకు లవ్ బుజవ్వ జో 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 కుమార.
జో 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 కుమార ఎడవాకు లవ భుజవ్వ జో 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 కుమార.
జో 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 కుమార ఎడవాకు
లవ్ కుజవ్వ జో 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 కుమార.
ఎడవాకు ఎడవాకు ఎడ్డి భుజవ్వ ఎడితే నేనెవరెత్తుకునరారు.
ఎత్తుకునరారు.
జో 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 ముకుంద జో ముకుంద జో జో పర్వనంద జో ముకుంద జో జో పర్వనంద.
జో జో ముకుంద జో మో ముకుంద జో ముకుంద.
జో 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 కుమార.
జో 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 ముకుంద జో పర్వనంద జో జో ముకుంద.
మామ దగ్గరికి రా.
జో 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 కుమార.
చెట్టుకు ఉయ్యాల కట్టిరా ఉడుగు చెట్టుకు.
ఉడుగు చెట్టుకు ఉయ్యాల కట్టిన ఉడుగు చెట్టుకు.
మానిమి అవ్వ ఉల్లేక.
గట్టిగా వినిపించలేదు ఫోన్లో.
ఉడు అని మీ అవ్వ ఉల్లేకువ బిడ్డ ఉడు అని మీ అవ్వ.
మానిమి అవ్వ ఉల్లేక వాయ బిడ్డ మానిమి అవ్వ.
ఉడు అని మీ అవ్వ ఉల్లేకువ బిడ్డ ఉడు అని మీ అవ్వ.
పల్లేరుగా ఎల్ల పరుపులు అరిసి బిడ్డ పల్లేరుగా ఎల్ల.
పల్లేరుగా ఎల్ల పరుపులు వరిసి బిడ్డ పల్లేరుగా ఎల్ల.
పనుమాని మీ అవ్వ పల్లెకు వాయ బిడ్డ పనుమాని మీ అవ్వ.
పనుమాని మీ అవ్వ పల్లెకి వాయ బిడ్డ పనుమాని మీ అవ్వ.
జో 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 కుమార ఎడవాకు లవ్ జవ్వ జో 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 కుమార.
జో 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 కుమార ఎడవాకు లవ్ బుజ్జవ్వ జో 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 కుమార.
జో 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 కుమార ఎడవాకు లవ బుజ్జవ్వ జో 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 కుమార.
జో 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 కుమార ఎడవాకు లవ్ బుజ్జవ్వ జో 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 కుమార.
కంట్లమాల ఎత్తు ఎత్తు నీకు కంఠమాల ఎత్తు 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 పులిగోరు గొందు పుట్టు గజలు గొందు.
పుట్టు గజ్జలు గొందు పులిహోర గొందు పుట్టు గజ్జలు గొందు.
పుట్టు గజలు గొందు పులిగోరు గొందు పుట్టు గజలు గొందు.
పుట్టు గజ్జలు గొందు పులిహోర
పైన ఎక్కి ఆకలి.
గజ్జెలు కొందు.
పురుషుడు మీ తండ్రి వచ్చే ఊకుండు, ఏము తెచ్చే ఊకుండు.
పురుషుడు మీ తండ్రి వచ్చే ఊకుండు, నీకు పళ్ళు తెచ్చే ఊకుండు.
పురుషుడు మీ తండ్రి వచ్చే ఊకుండు, ఏము తెచ్చే ఊకుండు.
పురుషుడు మీ తండ్రి
ఇండ్ల సింక్ అవుతున్నాయి పదాలు కొన్ని.
తెచ్చే ఊకుండు.
అట్లట్ల పోయేటి వాన తెప్పాలు, వాన తెప్పాలు.
అట్లట్లా పోయేటి వాన తెప్పలు, వాన తెప్పలు.
అట్లట్ల పోయేటి వాన తెప్పాలు, వాన తెప్పాలు.
అట్లట్లా పోయేటి వాన తెప్పలు, వాన తెప్పలు.
అవి మా బుజ్జవ్వ పూల తొట్టెలు, పూల తొట్టెలు.
అవి మా సౌజన్య పూల.
అవి మా సౌజన్య పూల తొట్టెలు, పూల తొట్టెలు.
పక్క వర్డ్ మిస్
అవి మా సౌజన్య పూల తొట్టెలు, పూల తొట్టెలు.
ఎడవాకు, ఎడవాకు, ఓ సౌనవ్వ, ఓ సౌనవ్వ.
ఎడవాకు, ఎడవాకు, ఓ సావునవ్వ, ఓ సావునవ్వ.
ఎడితే నిన్నెవ్వరెత్తుకునలేరు, దించుకునరారు.
ఎడితే నిన్నెవరు ఎత్తుకునలేరు, దించుకునలేరు.
వాసన పొనవోయేటి మీసాల ఎలుక, మీసాల ఎలుక.
వాసన పొనవోయేటి మీసాల ఎలుక, మీసాల ఎలుక.
వాసన పొనవోయే మీసాల ఎలుక, మీసాల ఎలుక.
వాసన పొనవోయేటి మీసాల ఎలుక, మీసాల ఎలుక.
పాప చేతుల గిరుక.
నానంది. కావాలంటే వీడియో తీసుకొని వస్తాను నాన్న.
పాప చేతుల గిరుక, పారయ్యే ఎలుక, పారయ్యే ఎలుక.
పాప చేతుల గిరుక, పారయ్యే ఎలుక.
అటు జరుగు మామ దగ్గర.
పాప చేతుల గిరుక, పారయ్యే ఎలుక, పారయ్యే.
నాకు ఇలా పడకుండా సరే
జో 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 ముకుంద, జో పర్వానంద, జో పర్వానంద.
జో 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 ముకుంద, జో పర్వానంద, లా పర్వానంద. మీ తల్లి సీదేవుకుండు, వచ్చే ఊకుండు.